ఈ పక్కన గుంజుకాయ. ఇంకోండి అసలు సన్నంగా ఉన్నాయి
చెట్లు ఇక్కడ నుంచి తీసి ఇక్కడ వేసింది అంతే.
తాతమ్మతో వెళ్తావా?
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి ఆదివారం అండి. ఏ పని చేసినా కూడా పద్ధతిగా చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. పద్ధతిగా చేసుకోవడానికి 10 సూత్రాలు అయితే వాడచ్చు. ఇంకా నేను ఇంట్లో పని చేసుకుంటూ మీకైతే ఆ విషయం గురించి అయితే చెప్తాను. విలేజ్ వైఫ్గా మనం చేసే పని కూడా అంత ఈజీ కాదండి, చాలా టఫే.
ఒకనండి
ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక టైంలో మనం చేయలేకపోతున్నాము అని ఫీల్ అవుతూ ఉంటారు. అలా అని కూడా మనం చేయకుండా ఆగలేము కదండి. ఆ పని మనమే చేసుకోవాలి, ఎవరు వచ్చి చేయరు కదా. మనం చేసుకునే పని టైం ప్రకారం చేసుకున్నామనుకోండి, పని అయిపోతుంది, మనకంటూ కొంత టైం అయితే మిగులుతుంది కదా.
మా ఇంటి చుట్టూరు
చుట్టూరు వాతావరణం ఎంత బాగుందో చూడండి. చుట్టూరు కూడా కొబ్బరి చెట్లు దున్నేశారు కదా, చాలా బాగా అనిపిస్తుంది లొకేషన్ కూడా. అందుకే వీడియో కూడా తీశాను. మనం ఏదైనా పని చేసినప్పుడు ప్లాన్ ప్రకారం చేసుకున్నాం అనుకోండి, మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఏంటి ఇంట్లో పని చేయడానికి కూడా ప్లాన్ వేసుకోవాలా అనుకుంటున్నారా? అలా ప్లాన్ వేసుకోవడం వల్ల మనకి టైం కూడా సేవ్ అవుతుంది, మనకి కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది.
మన మీద
ఇంత తక్కువ టైంలో కూడా ఇంత పని చేసుకున్నామా అనిపిస్తుంది. ఇంకా ఎక్కువ పని అయినా చేయగలము అని కూడా ధైర్యం కూడా కలుగుతుంది కదా. నేను ఏం పని చేసినా కూడా టైం ప్రకారమే చేస్తానండి. 5 గంటలకైతే టైం పెట్టుకుంటాను. ఇప్పుడైతే చలికాలం కాబట్టి ఒక్కోసారి అయితే లెగాలనిపించట్లేదు. ఇంకా 5:15కి 5:30 కూడా లెగిస్తున్నాను ఇప్పుడైతేని. ఇంకా లెగిసిన వెంటనే బ్రష్ చేసేస్తాను. ఇంకా బ్రష్ చేసేసి కొంచెం తల అయితే శుభ్రంగా దువ్వేసుకుంటాను. దువ్వేసుకుని ఇంక పని అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా ముందుగా అయితే వాకలు అయితే శుభ్రం చేసేస్తాను. ఇంకా వాకలు తుడిసేసి ఇంకా సామాన్లన్నీ కూడా బయట పెట్టేసి ఇంక ఇలాగా పొయ్యిలో బూడిదంతా కూడా వెత్తేస్తాను. మనం ఎంత నీట్గా ఉంటామో మన ఇంటిని, మన ఇంటి చుట్టూరు పరిసరాలను కూడా అంతే నీట్గా పెట్టుకోవాలి కదండి. ఉదయాన్నే లెగిసి పని చేసుకోవడం వల్ల ఆ రోజంతా కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. మన ఇంట్లో ఎవరు ఏ పని చేసినా కూడా చాలా ఈజీగా చేసేసుకుంటాము. మెయిన్ మనం ఏ పని చేసినా కూడా అది చిన్న పనైనా సరే పెద్ద పనైనా సరే మన మైండ్ సెట్లో ఉంటుందన్నమాట. మనము ఒక పనిని ఏంటంటే ఒక పని చేసినప్పుడు ఇప్పుడు ఆ పని చెయ్యాలా, ఆ పని చేస్తే చాలా కష్టపడిపోతాము, చాలా అలసిపోతాము అని పదే పది సార్లు అనుకుంటే ఇంకా పని ఇంకా లేట్ అవుతుంది. మనం ఈ టైంలో ఈ పని చేసుకోవాలి, ఈ టైంలో ఇల్లు క్లీన్ చేయాలి, ఈ టైంలో కిచెన్ క్లీన్ చేసుకోవాలి, ఈ టైంలో ఇది చేసుకోవాలి అని ముందే మనం అనుమేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను అలాగే చేసుకుంటాను పని అంతా కూడాని. పద్ధతిగా పని చేసుకోవడానికి 10 సూత్రాలు నాకు తెలిసిన మట్టికి కొన్ని అయితే చెప్పానండి. ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి ప్లీజ్. ముందుగా అయితే మనకి ఎవరికి కూడా బద్ధకం అనేది అస్సలు ఉండకూడదండి. బద్ధకం ఉంటే ఇంక ఏ పని కూడా అస్సలు చేయలేము. ఇంకా అమ్మ సామాన్లు అయితే తోముతుంటే నేనైతే కడుగుతున్నానండి. ఇంకా మా అమ్మాయి అయితే పొద్దున్నే లెగిసిపోయింది. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందంట. మా నాన్నమ్మేమో పాలకి వెళ్ళింది. ఇంకా పాలు నుంచి వచ్చాక తీసుకెళ్తుందంటే ఇంక ఏడ్చేస్తుంది, ఎత్తుకో ఎత్తుకో అంటుంది. ఎంత ఇందాక నుంచి చాలాసేపు ఎత్తుకున్నానండి, ఇంకా ఎత్తుకో అంటుంది. ఇంకా సామాన్లతో కడిగేసి వచ్చి ఎత్తుకుంటాను, బట్టలు పెడదాము బట్టలు నానబెడదామంటే అస్సలు వింటలేదు. ఇంకా ఎత్తుకో ఎత్తుకో అంటుంది, ఇంక ఏడ్చేస్తుంది. ఇంకా కొన్ని అయితే కడిగేసి ఇంకా వెళ్ళిపోతాను. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో మీకు ఎలా రికమెండ్ అయింది ఇంకో నలుగురికి అలా రికమెండ్ అవుద్ది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మనకి ఐప్ ఆప్షన్ కూడా వచ్చిందండి. లైక్ చేసిన వెంటనే కింద కామెంట్ కాడ ఐప్ అని చూపిస్తుంది. ఐప్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్, ఈ పల్లెటూరు అమ్మాయిని కూడా. ఇంకా సామాన్లన్నీ కూడా కడిగేసి ఇంకా బట్టలు అయితే నానబెడుతున్నానండి. ఇంకా మా అమ్మాయికి అయితే పీటేసాను. ఇంకా కొన్ని మాటలు అయితే మాట్లాడుతుంది, అవన్నీ కూడా వినండి, బాగుంటాయి.
అలా గుంజుతావా? అటుకెళ్తావా మరి? నానబెట్టేసి వచ్చేస్తాను. అటుకెళ్తావా? అటుకెళ్ళామా? సరేనా? సరేనా అంటావా? సరే నువ్వు గుంజుకోయే, నీ బట్టలు నానబెట్టేసి తను గుంజుకోయే. కొన్ని తెస్తున్నావా? కొన్ని తెస్తున్నావు నువ్వు?
బట్టలు కూడా నానబెట్టేసి ఇంకా గుండుగుల్లోకి బకెట్లోకి అన్నీ కూడా కొట్టేసి ఇంక బిందులో అయితే కొట్టుకెళ్ళిపోతున్నానండి. తర్వాత ఇంకా మా అమ్మాయికి అయితే బ్రష్ చేయించాలి. అసలు చిన్నప్పుడే చేసేస్తాను అంది రెండో సంవత్సరాన్ని. ఇప్పుడు అసలు ఇంకా బ్రష్ చేయి బ్రష్ చేయి అంటే కానీ అస్సలు చేయట్లేదు. ఇంకా ఒక్కోసారి మానేస్తుంది. ఇంకా ఒక నీళ్ళు వేసేసి నోట్లో నీళ్ళు వేసి వదిలేస్తున్నాము. ఇంకా అసలు మానిపించకూడదు. ఇంకా బ్రష్ అయితే కంపల్సరీ చేంజ్ చేయాలి. చేస్తుందండి ఒక్కోసారి బాగున్నప్పుడు బాగా చేస్తుంది, ఒక్కోసారి గారం వచ్చేస్తుంది అన్నమాట. ఒక్కోసారి చేయనంటది. అయినా కూడా చేంజ్ చేస్తున్నాను నేను ప్రతిరోజు కూడాని. ఇంకా చేంజ్ చేసి ఇంకా తుడిసేసి ముఖం అంతా కూడా తుడిసేసి కుర్చీలో అయితే కూర్చోబెట్టాను. ఇంకా గుడ్డు అయితే ఉడకబెడుతున్నానండి. ముందుగా అయితే గుడ్లు కడుగుతున్నాను. ఇంకా మేము గుడ్లు ఉడకేసినప్పుడు ఒకసారి అయితే కడుక్కుంటామండి. ఇంకా కడిగేసి దాంట్లో వాటర్ వేసి కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. సాల్ట్ వేసాను అనమాట. సాల్ట్ వేయడం వల్ల గుడ్డు బాగా ఉడుకుతుంది.
పక్కనైతే ఇంకా హాట్ వాటర్ అయితే పెట్టుకుంటాను నేను. ఇంకా గ్యాస్ వెలిగించేస్తే ఉడికిపోతుంది. ఇంకా హాట్ వాటర్ కూడా పెట్టుకోవాలి పక్కన. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకా హాట్ వాటర్ తాగడం నాకైతే బాగా అలవాటు అయిపోయిందండి. ఇంక పొద్దున్నే ఇంకా తాగడం బాగుంటుంది. ఇంకా చలికాలం కదండి, అదే ఎండాకాలంలో అస్సలు తాగలేము. ఇంకా అప్పుడు ఇంకా ఖచ్చితంగా తాగాలి. కానీ ఇప్పుడైతే నాకు బాగానే ఉంటుంది. ఇంకా హాట్ వాటర్ తాగుతున్నాను. ఇంకా హాట్ వాటర్ కూడా పక్కన పెట్టేసి మా అమ్మాయికి అయితే ఇంకా జల్ల వెయ్యాలి. అస్సలు తల కూడా దువ్వించుకోదండి, ఎంత చిరాకు రప్పిస్తుందంటే. ఇంకా టిఫిన్ చేసేసి ఇంకా మా అమ్మాయికి తల దువ్వేసి ఇంకా బట్టలు అయితే పట్టుకెళ్తున్నాము కాలకాడికి. ఇంకా కాలకాడ నుంచి వచ్చేసాక మళ్ళీ ఎండుమిరకాయలు అయితే పట్టుకొచ్చారు కదా, అయితే ఈరోజు ఆడించేస్తారంట. అమ్మ అయితే మేము కాలకాడ నుంచి వచ్చేటప్పటికి బాగా ఏపేసింది. ఇంకా ఎండుమిరకాయలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఇంకా పసుపు కొమ్ములు అన్నీ కూడా ఏపేసింది. పసుపు కొమ్ములు అవి అయితే వేపలేదులేండి. ఇవి అయితే ఇప్పుడు ఎండలో వేసేస్తున్నాను. కొంచెంసేపు ఎండలో వేసి ఇంకా మా నాన్న వచ్చిన వెంటనే పట్టుకెళ్ళిపోతున్నారు అన్నమాట. పట్టుకెళ్ళిపోయారు కారానికి. ఇంకా కొబ్బరి నూనె కూడా ఆడించుకొచ్చేసారు. మేము చికెను, మటను, ఫిష్ ఎక్కువగా వండుకుంటే కారం కూడా ఉత్తరాన అయిపోద్దండి. కారం కొంచెం ఎక్కువ వాడుకుంటాం మేము. ఎంత రానో రాదు అసలు. ఇంకా సంక్రాంతికి వస్తుందేమో, అప్పుడు దాకా వస్తుందేమో, మళ్ళీ అయిపోతుందేమో. ఇంకా మా అమ్మాయి అయితే మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిందండి. ఇంకా అప్పుడే వచ్చింది. ఇంకా కోడిగుడ్డు అయితే అప్పుడు తింది. ఇంకా టిఫిన్ కూడా అక్కడే చేసేసింది. ఇడ్లీలు తిన్నదంట మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికాడ. ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఇంకా పల్లెటూరులో ఎక్కువగా దొరికేదంటే ఇంకా తేగలు, బుర్రలు ఇవే కదండి. ఇంకా మా అమ్మ అయితే పక్కనే తాటి చెట్లు ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడే పక్కది తీసి ఇక్కడ వేసింది. ప్రతి ఎప్పుడు వేయలేదండి, ఎప్పుడో మా చిన్నప్పుడు వేసినట్టుంది, మాకు అంత గుర్తులేదు. ప్రతి సంవత్సరం కూడా మా నాన్నమ్మే వేస్తుందండి. తేగలేస్తుంది, పాత్ర వేస్తుంది, తవ్వేసి మాకు ఇచ్చేది. మేమైతే తంపడేసుకునే వాళ్ళం, లేకపోతే కాల్చుకునే వాళ్ళం. ఎప్పుడో వేసిందండి, మళ్ళీ ఇప్పుడు వేసింది. మొన్న వేసినా కూడా గోదావరికి అయితే వెళ్ళిపోతాయండి, తాటికాయలు అయితే వెళ్ళిపోతాయి, అసలు ఉండవు. ఇంకా మొన్న అయితే ఉన్నాయి ఏంటో మరి, అంత ఎక్కువ రాలేదు కదండి గోదావరి, మొన్న అయితే ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే తవ్వుతున్నాను, అసలు తవ్వలేకపోయామండి. ఇంకా లోనకంటే వెళ్ళిపోయినాయి తేగలు, మట్టి మాలని చాలా కష్టపడవలసి వచ్చింది. అదే ఇసుక అనుకోండి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా తేగలు తవ్వాం కానీ అవి అయితే ఊరలేదండి. ఇంకా ఒక చిల్లు పెట్టాం కదా, ఊరతాయి. ఊరి మళ్ళీ అప్పుడు తవ్వుతాను, ఖచ్చితంగా తంపడేస్తాను, అప్పుడు కూడా వీడియో అయితే తీస్తాను. ఇంకా మా అమ్మ నేను అయితే తవ్వుతున్నాము. చూడండి ఎలా ఉన్నాయో, సన్నంగా ఊరలేదు అసలు తేగలు. ఇంకా తంపడేసేద్దాము, తవ్వేసి ఒక కుండడు అనుకున్నాం కానీ అవ్వలేదు అసలు. ఇంకా కొన్ని అయితే తవ్వేసి వదిలేసాము.
ఇంకా పల్లెటూరులోనే ఎక్కువగా ఉంటాయి, సిటీలో అయితే కొనుక్కుంటారులేని. మాకైతే ఇంకా ఇలా పాత్రలు వేసుకుంటాము లంకల్లోని, లంక గ్రామాల్లో ఎక్కువగా దొరుకుతాయి. ఇంకోండి ఇలాగైతే కొంచెం తవ్వాక కొంచెం ఈజీగానే వచ్చేస్తున్నాయి. ఇంకా బాగా పెద్ద చిల్లు పెట్టాలి. ఇసుక నేల అనుకోండి ఇలా తవ్వితే అలా వచ్చేస్తాయి, చాలా ఊరుతాయి కూడా. ఇంకా మట్టి నేల కదండి, కింద కంటే వెళ్ళిపోయాయి. ఎంత తవ్వినా రావట్లేదే, ఎంత తవ్వినా రావట్లేదే. మా అమ్మ నేను తవ్వుతూనే ఉన్నాము. నేను తవ్వుతుంటే మా అమ్మ ఏమో పారతో తీస్తుంది, మా అమ్మ తవ్వుతుంటే నేను పారతో తీసాను. ఎంత మట్టి తీసాను, ఇంకా అస్సలు చెమటలు కారిపోయినాయి. ఇలాంటి పనులు మనకైతే రావు కదండి. తవ్వడం, పాలతో తీయడం, మట్టి అంత ఎప్పుడూ కూడా చెయ్యము. అంతే చాలా కష్టం అనిపించింది ఇంకా తవ్వుతున్నప్పుడు. తవ్వుతానులేండి, ఎప్పుడో తవ్వాను, ఇప్పుడు మళ్ళీ తవ్వలేదు కాబట్టి అలా అనిపించింది. తవ్వుతాం కానీ ఇంకా తవ్వాను కొన్ని తేగలు, ఇంకా వదిలేసాము. ఇంకా తర్వాత ఇదంతా పాత్ర, పెద్ద పాత్ర వేసింది, అదంతా కూడా తవ్వాలి. ఇంగోండి కొంచెం చిల్లు పెద్ద ఎట్టాక ఇలా అంటే అలా వచ్చేస్తున్నాయి, కానీ ఊరలేదు అంతే.
ఇంకా ఊరలేదు, ఊరాక ఇంకా తవ్వుదామని వదిలేస్తున్నాము. ఇక ఇవన్నీ అయితే ఇవన్నీ కూడా తవ్వానండి. అన్నీ కూడా సన్నంగా ఉన్నాయి, ఇంకా ఊరితే బాగుంటాయి లావుగాని. ఇంకా అప్పుడైతే మళ్ళీ తవ్వుతాను, అప్పుడు కూడా వీడియో చేస్తాను. ఇంకా తంపడైతే వేద్దాం అనుకున్నాము, ఇంకా ఇప్పుడైతే ఎన్నో లేవు కదండి, ఇంకా కాల్ చేసుకుంటాను ఇవి అయితేని. రాదు, ఊరితేనే బాగుంటుంది. ఇంకా ఊరుతాము, ఇంకా వదిలేస్తాము. ఇంకా వచ్చే నెల అలా అయితే కొంచెం ఊరుతాయి. ఇంకా అప్పుడైతే ఉడకేస్తాను. మొత్తం ఇదంతా పాత్ర వేసాము. ఇంకా మా అమ్మ ఇగోనండి పక్కనే ఉన్నాయి చెట్లు, మా ఇంటి పక్కనే పాత్ర ఈ సంవత్సరం అయితే వేసింది. ఇవి అయితే తేగలండి. ఇంకా ఊరాక ఇవన్నీ కూడా తవ్వేయాలి. అప్పుడే మొక్కలు అయితే వచ్చేసినాయి చూడండి, తాటి చెట్లు, తాటి మొక్కలు. ఇంకా అప్పుడైతే ఇంకా తంపడేయాలి. ఇంకా వెళ్ళిపోతాను నేను. ఇంకా తవ్వేసి రోజు తంపడేసేద్దాము అనుకున్నాం కానీ అసలు ఊరలేదు కదండి. ఇంక ఇయ్యే తోమము, ఇయ్యే కాల్చుకుంటాము. కాల్చినవి కన్నా ఉడికేసినవి అయితే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా బాగుంది కదా లొకేషను, మా ఇంటి పక్కన ఇదంతాని.
ఇంకా తేగలు తవ్వేసి ఇంకా అక్కడైతే పెట్టేశానండి. ఇంక పొయ్యి కాడ అవి అయితే కాల్చుకుందాంలే అని. ఈరోజు కూర వచ్చేసి వంకాయ టమాటా కలబెట్టి తాలింపు పెడుతున్నానండి. ఇంకా వంకాయ ముక్కలు అయితే కోసేస్తున్నాను ఇలాగా నీటిలోకి కోసేసి. మీకు చాలాసార్లు నా వీడియో చూసే ఉంటారు ఎలా వండుతాను అనేది. ముందుగా దాకలో అయితే వంకాయ ముక్కలు అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కారం, ఉప్పు వేసేసుకుని ఇంకా కొద్దిగా వాటర్ వేసేసి ఇంక పొయ్యి మీద అయితే పెట్టేస్తాను. ఇంకా అదే చేస్తున్నానండి. ఇంక సడన్గా ఎండ అయితే వెళ్ళిపోయింది. ఇందాక తేగలతో ఉన్నప్పుడు ఎంత ఎండగా ఉందో, ఇంకా సడన్గా ఎండ అంతా కూడా మాయమైపోయింది. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇంకా టమాటా ముక్కలు అయితే ఇంకొద్దిగా వంకాయ ముక్కలు ఉడికాక అప్పుడైతే వేస్తాను. వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి ప్లీజ్. కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుని ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేస్తాను. ఇంకా వంకాయ ముక్కలు కూడా ఉడికిపోయండి. ఇంకా టమాటా ముక్కలు వేసేసి ఇంకా చింతపండు నానబెట్టేసి చింతపండు పులుసు కూడా వేసేసాను. ఇంకా తాలింపు కూడా పెట్టేస్తున్నానండి. ఇంకా కూర కూడా చాలా ఈజీగా <laughs> వీడియో అయితే నేను తీసాను కానీ ఎక్కువ లెంత్ వచ్చేస్తుందని వీడియో మొత్తం కట్ చేసేసాను. మళ్ళీ ఎండ కూడా చాలా ఎక్కువ వచ్చేసింది. ఇంకా తాలింపు అయితే పెట్టేస్తున్నానండి. వంకాయ టమాటా కలబెడితే భలే ఉంటుందండి. ఇంకా కలబెట్టి కూరలో నాకైతే ఇది అయితే చాలా ఫేవరెట్. ఇంకా అన్నీ చాలా ఉంటాయి కానీ ఆనపకాయ పచ్చిరొయ్యలు కలబెడతారు, ఇంకా అరటికాయ ఎండ్రాయిలు కలబెడతారు. అవన్నీ కాకుండా నాకు ఇదే ఎక్కువ అండి. ఇంకా మా నాన్నగారు అయితే పని నుంచి అయితే వచ్చేసి ఎండుమిరకాయలు ఇంకా కొబ్బరి ముక్కలు అయితే పట్టుకెళ్ళిపోయారు. ఇంకా ఆడిచ్చేసుకొచ్చేసారు. ఇంకా వచ్చేసిన వెంటనే ఎండలో అయితే పెట్టామండి. ఇంకా కారముని ఇంకా కొబ్బరి నూనెని ఇంకోండి ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా కొబ్బరి నూనె కూడా చాలా తేటగాని ఇంకా మడ్డి అంతా వెళ్ళిపోతుంది ఇంకా ఎండలో పెడితేనని ఇంకా అలా పెట్టేసాము. ఇది వచ్చేసి నేను చీర అయితే తీసుకున్నానండి మీషోలో. అది ఎందుకు తీసుకున్నాను అనేది కట్టుకున్నప్పుడు మీకే చెప్తాను, ఇప్పుడైతే చెప్పట్లేదు. మీషోలో అయితే తీసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. నాకు ఈ కలర్ అయితే లేదు, ఈ కలర్ అయితే తీసుకున్నాను నాకు నచ్చి. ఇంకా ముందు అనుకున్నాను ఒకవేళ బాగోపోతే ఇంకా రిటర్న్ పెట్టేసి మళ్ళీ తీసుకుందాం షాప్లో అనుకున్నాను, కానీ క్వాలిటీ బాగుందండి. ఇంకా బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇంకా మీకు చూపిద్దామని చూపిస్తున్నాను అనమాట. పొద్దున్నే వచ్చింది, ఇంక వచ్చిన వెంటనే నేను వీడియో కూడా తీయలేదు, ఇంకా ఓపెన్ చేసేసాను. ఇంకా ఇప్పుడైతే చూపిస్తున్నాను మీకు. మొత్తం చీర అంతా కూడా చూసేసి ఇంకా పొడిగి ఎంత ఉందో కూడా చూసేసాము, అందుకే మడతలు అలా ఉన్నాయి. మొత్తం చీర అంతా కూడా ఒకసారి చూసుకోవాలి కదండి, డ్యామేజ్ ఏమన్నా ఉన్నా కూడా మళ్ళీ రిటర్న్ పెట్టేయచ్చు. మనం ఆన్లైన్లో తీసుకున్న ప్రతిదీ కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. మనం డైరెక్ట్గా తీసుకున్నదైతే ఇంకా మనం తెలుసు కాబట్టి ఎలా ఉందనేది చూసుకుంటాం కాబట్టి అక్కర్లొద్దు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బాగా వచ్చింది. ఇది కూడా కాంబినేషన్ బాగుంది చూడడానికి. ఇది వచ్చేసి నేను డిసెంబర్ 8వ తారీఖున అయితే కట్టుకుంటాను. అప్పుడు కట్టుకుని అయితే వీడియో తీస్తాను. ఎందుకు కట్టుకున్నానో మీకే తెలుస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది అన్నమాట. ఫుల్ హ్యాండ్స్ పెట్టుకుంటాను. ఇంకా పైన వచ్చేసి బుట్ట పెట్టుకుంటాను. ఇప్పుడు అదే మోడల్ కదండి, బుట్ట వస్తుంది పఫ్ కింద, కింద కొంచెం ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. అలాగా డ్రెస్ అదే కలర్ కదండి, నాకు ఆ కలర్ బాగుంటుందేమో అని చూస్తున్నా. చీర ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది వచ్చేసి కార్న్ఫ్లెక్స్ అండి. మా ఆయన గారు అయితే ఓ కూతురు మీద ప్రేమతో మొత్తం అన్నీ కూడా కొనేసి పంపించేశారు. కానీ ఆ పిల్ల అయితే ఫస్ట్లో ఒక రోజు తిందండి కార్న్ఫ్లెక్స్, ఇంక మళ్ళీ అయితే ముట్టుకోవట్లేదు. ఇంకా పాలే తాగదండి. మామూలుగా మనం బయట పాలు అయితే అస్సలు తాగదు. ఇంకా అలవాటు చేయలేదు కూడా నేను. చిన్నప్పటి నుంచి అలవాటు చేసి ఉంటే ఆ పాలు అయితే తాగేది. అస్సలు అలవాటు చేయలేదు నేను. ఇంకా మామూలుగా పాల్లో వేసిస్తుంటే అస్సలు తింటలేదు. ఆ ప్యాకెట్ అంతా ఉప్పాను. ఇంకా వేస్ట్ చేయడం అది ఎందుకని చూస్తుంటే కార్న్ఫ్లెక్స్తో చేస్తున్నారండి. నూనెలో వేసి ఫ్రై చేసేసి దాంట్లో కరివేపాకు, అలాగే పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే పల్లీలు వేయట్లేదు నేను. కారం ఉప్పు వేసి ఒకసారి అయితే బాగా కలిపేసుకుని తింటే చాలా బాగుందండి. నిజంగా సూపర్ ఉంది. ఈ పంపించే నెల పైన అవుతుంది కానీ అసలు ఒక ప్యాకెట్ ఓపెన్ చేసాం కానీ ఇక అస్సలు అవ్వలేదండి. ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు చెప్పండి, మనం ఏదో ఒకటి చేసుకుని తినడం తప్ప ఇంకా అలా వేస్ట్గా పడేయడాలంటే ఎంత బాధ అనిపిస్తుందో మిడిల్ క్లాస్ వాళ్ళకి. ఇంకా మా ఆయన గారు ఏంటంటే ఇంకా తింటుంది కదా అని పంపించేశారు కానీ ఇంకా అయ్యా పిల్ల తింటలేదు, ఏం చేస్తాం మేమేం తింటాం చెప్పండి, మాకు ఏదోలా అనిపిస్తుంది. అందుకే ఇలాగ ఏదో స్పైసీగా చేసుకుంటే బాగుంటుంది అని చేస్తున్నాను. ఇంకా కొద్దిగా అయితే తీసుకున్నాను. ఇంకా ఆయిల్లో అయితే ముందుగా ఫ్రై చేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా ఫ్రై చేయక్కర్లొద్దు, కొంచెం అలా వేసి తీసేస్తే సరిపోతుంది. ఇంకా అన్నీ అలా చెయ్యాలండి, ఏం చేస్తాం చెప్పండి మరి. తింటలేదు కదా, పాడేయలేము, ఇంకేం చేయలేము, ఇంకా మనమైనా తిందామని ఇలా చేస్తున్నాను. ఇంకా ఫ్రై చేసినవన్నీ తీసేస్తున్నానండి. ఇంకా కరివేపాకు కూడా ఇలాగైతే ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకా ఫ్రై చేసేసి దాంట్లో ఇంగండి ఇవన్నీ కూడా ఫ్రై చేసేసాను. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి దాంట్లో కొద్దిగా కారం కూడా వేస్తున్నాను. పల్లీలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మా దగ్గర పల్లీలు లేవు, లేకపోతే ఖచ్చితంగా వేద్దును నేను. పల్లీలు కూడా ఫ్రై చేసి దీంట్లో కలిపేసి మిక్చర్ లాగా బాగుంటుంది. ఒక్కోసారి స్పూన్తో పెట్టి కలిపేసి, లేకపోతే ఇలా అన్నా కూడా కలిసిపోతుంది. ఎలా ఉంటుందా అనుకున్నాను కానీ నిజంగా చాలా బాగుందండి.
మనం బయట మిర్చి తింటాం కదా, సేమ్ అదే టేస్ట్ వచ్చింది నాకు. చాలా బాగా నచ్చింది. మీకు కూడా బాగుంటుంది అనిపిస్తుంది. చాలా బాగుందండి. ఇంకా అందరూ తినేయడమే. ఇదైతే మా అమ్మాయి అయితే తిందండి, కొంచెం 2 స్పూన్లు అయితే తిన్నది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి. బాయ్.